సిద్ధవేదము సిద్ధ సమాజ స్థాపకులైన స్వామి శివానంద పరమహంసలు వారిచే ఉపదేశింపబడిన మోక్ష సూత్రము. జీవచరిత్రము మొదటి అధ్యాయము పేజీ 9 నుండి కొనసాగింపుగా. గురువు: వికారాదులెచ్చట నుండి కలిగినవి? జీవుని నుండి కలిగినవి. గురువు: జీవుని నుండి ఎలాగూ కలిగినవి? నిద్రించు సమయమున జీవుడు లేడా? అప్పుడు వికారాదులు లేవా? నిద్ర మేల్కొన్నప్పుడు నీకేమి కలిగినది? శిష్యుడు: సంకల్పము కలిగినది. గురువు: ఆ సంకల్పం ఎక్కడ నుండి కలిగినది? శిష్యుడు: మనస్సులో నుండే కలిగినది. గురువు: మనస్సు లేకున్నా వేరేదైనా ఉన్నదా? లేదు. గురువు: అప్పుడు గురువను సంకల్పం ఎక్కడ నుండి కలిగినది? శిష్యుడు: మనస్సులో నుండి. గురువు: అట్లయినా గురువెవరు? శిష్యుని సమాధానము: మనస్సు. గురువుగారు: సంకల్ప శక్తి ఎవరికి కలదో వారే పురోహితులు, వారే గురువులు. దానికి ఉదాహరణము, ఒక క్షేత్రమును కల్పించి దానిలో సంకల్పము చేసేదము. అక్కడ సంకల్పము కలుగజేసిన వారే పురోహితులు. సంకల్ప శక్తి ఎవరికున్నదో వారే సంకల్పించేవారు. ఆ ప్రకారము ఉండువారికి ఆ స్థానములోనే తంత్రి అనియు పురోహితుడనియు చెప్పబడును. ఈ ప్రకారముగా మనకు ప్రపంచము అనే సంకల్పము ఎక్కడ నుండి కలిగినది? శిష్యుడు: మనస్సు నుంచి. గురువు: సంకల్ప శక్తి ఎవరికున్నది? శిష్యుడు: మనస్సునకు. గురువు: ఆయన పురోహితుడెవరు? శిష్యుడు: మనస్సే. గురువు: అలాగైనా మనకెన్ని గురువులు? శిష్యుడు: ఒక్కడే గురువు. గురువు: అది కాదు. వారి వారి మనస్సు వారి వారికే గురువు, వేరే గురువు లేడు. కావున గురువు శిష్యుడను అవస్థ లేదు. ఎలాగైనా మనసు లేకున్నా ఏ ఒకటియూ లేదు. అన్నీయు మనసు నుండియే ఉద్భవించుచున్నవి. కావున మనస్సే గురువు. అయితే ఒకటి నుండి రెండు కలిగినదా, లేక రెండు నుంచి ఒకటి కలిగినదా? నీ నమ్మకము ఏమి? శిష్యుడు: ఒకటి నుండియే రెండు కలిగినదని చెప్పుచున్నారు. అది ఏ నా నమ్మిక. గురువు: అట్లయినా నీవు గ్రహించినది తప్పు. ఒకటి నుండి రెండు అగుట లేదు. రెంటి నుండియే ఒకటి కలుగుచున్నది. దానికి కారణము ఒకటి అని చెప్పవలయుననిన దాని యొక్క ఆది అంత్యము కనుగొనవలయును. ఆది అంత్యము కలిగినప్పుడే ఒక వస్తువు అని తీర్మానించదగును. ఆది అంత్యము లేకున్నా ఒక వస్తువు అని తీర్మానించినప్పుడు అది యుండుటకు ఒక స్థానము కావలెను. ఆ స్థానము లేకున్నా అది నిలుచుటకు వీలు లేదు. అంత్యము కావలెనన్న దానిపైన ఒక బయలుండవలెను. బయట నుండి ఆకాశము లేకున్నా అంత్యమనునది కలుగదు. ఆ అవస్థకు ఆదిగా నుండి వస్తువు నిలుచుటకు స్థానమైన ఒకటి దిగువను, అంత్యము చూచుటకు బయలైన ఆకాశము మరొకటి పైన కలిగి ఉండవలెను. అప్పుడు రెండైనది. ఆ రెండింటిలో ఒకటి నిలబడునది. అదియునుగాక భూమి అని ఆకాశమని రెండవస్థలు లేని ఎడల ఏ యొక్క వస్తువైనను కలుగుచున్నదా? శిష్యుడు: లేదు. గురు: కావున అన్నీయును రెండింటిలో నుండియే ఒకటి కలుగుచున్నది.
Siddha Vedam many history of life.
దృష్టాంతం: ఒక విత్తనమును తీసి చూచిన దానిలో నుండి మొలక కనబడదు. ఏలననగా దానిలో నిండి అణగి ఆది అంత్యము లేకున్నది.
Siddha Vedam many history of life.
దాని నుండి ఒక మొలక రావలయునన్నా అది ఎలాగై తీరవలయును? శిష్యుడు: దాని ముఖము రెండై చీలవలెను. గురువు: అప్పుడు ఆ మొలకైన ఒకటి ఎక్కడ నుండి ఉద్భవించినది?
రెండు నుండియే. గురువు: ఆ విధముగానే మన జననమును రెండింటిలో నుండియే. అదెలాగన ఒక స్త్రీ లేకున్నా పురుషుని వలన సంతానము గాని, ఒక పురుషుడు లేకున్నా స్త్రీ వలన గాని సంతానము కలుగుటలేదు. స్త్రీ పురుషుల చేరిక చేతనే సంతానము కలుగుచున్నది. కావున మనమును రెండింటి నుండియే ఒకటై కలిగినాము. ఇది ఇట్లుండగా ఒకటి ఎన్ని నుండి ఉద్భవించినది? రెంటిలో నుండి. రెండు లేకున్న ఒకటి అనునది లేదు. గురువు: ఇది ఏ అద్వైతమనబడుచున్నది. అద్వైతమనగా ద్వైతరహితము, అనగా రెండనునది లేనిది. అయితే రెండను అవస్థ ఎచ్చట నుండి కలిగినదనిన తనలో నుండి తానే తన శక్తికి చలనము కలిగినప్పుడు రెండను అవస్థ కలిగినది. తా ననునది అక్షరము. అక్షరమనగా క్షరరహితము, అనగా నాశనము లేనిది. మనము వినునది, చూచునది, కనబడునది ఆది అంత్యం యొక్క అన్ని అవస్థలను నశించునవి. ఏ వస్తువు ఆది అంత్యము లేకున్నదో ఆ వస్తువు నశించనిది.
Siddha Vedam many history of life.
ఆ వస్తువే ఈశ్వరుడు. అప్పుడు ఈశ్వరుడే తానై ఆది అంత్యము లేనివాడై అక్షరమయ్యుండు దానిలో నుంచి బయట ఆ ఖాళీ అయిన ఆకాశము కలిగినది. ఆ ఆకాశములోని తాను తానై తానే శక్తి అయి చలించును. అప్పుడు దాని నుండి అన్ని అవస్థలను కలుగును. అప్పుడే బయలయ్యుండు ఆకాశమై శక్తి అయి ఎప్పుడు చలించుచున్నదో అప్పుడది రెండైనవి. దానికే బ్రహ్మమనియు మాయయనియు చెప్పబడుచున్నది. శిష్యుడు: ఓ గురుశ్రేష్ఠ, నాశరహితమైన వస్తువు నుండి బ్రహ్మమనియు మాయయనియు రెండవస్థలు కలిగినవని చెప్పినారు గదా. దీనిని మరల వివరింపవలయునని ఆపేక్షించుచున్నాను.